brs party అధికారం కోల్పోయిన తర్వాత ఈ పార్లమెంట్ ఎలక్షన్లు ఫేస్ చేయడం అనేది పెద్ద కష్టమైపోయింది. మొన్నటి వరకేమో సారు కారు 16 అన్నారు. ఇది 2019 ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలలో 16 కాదు 9 ఏమో వచ్చినట్టుంది. ఈసారి ఒకటి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈ అధికారం కోల్పోయిన తర్వాత ఒక్కొక్కడు ఒక్కొక్కడు మొత్తం జారుకొని పోతున్నాడు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీలు అంతా ఒక్కొక్కడు ఎవ్వనికి తోచిన దిక్కాడు జారుకుంటూ పోయిండు. చివరికి kcr ఎంపీలుగా పోటీ చేయని రాని టికెట్లు ఇస్తే కూడా టికెట్ కన్ఫర్మ్ చేసుకున్నటువంటి వ్యక్తులు కూడా మాప్ మాప్ పోయి Congress పార్టీ కండువాలు కప్పుకుంటారు. ఇప్పుడు కడియం శ్రీహరి బిడ్డ కానీ, ఇప్పుడు రంజిత్ రెడ్డి కానీ, మహేందర్ రెడ్డి కానీ వీళ్ళంతా ఎక్కడోళ్ళు అక్కడ జారుకున్నారు, Congress పార్టీలో చేరారు. ఇలా పోటీ చేయడానికి గట్టి అభ్యర్థులు బీఆర్ఎస్ పార్టీలో లేకుంటారు. సరే, ఓనుకో తలకు మాసినోనికి ఏక తప్ప పోరాటక తప్పదు. ఆత్మవిశ్వాసం తమకు తాము పెంచుకోవాలి, ప్రజల్లో విశ్వాసం కలిగించాలి, ముఖ్యంగా క్యాడర్లో నమ్మకం కలిగించాలి, ఆ ఉన్న ఎమ్మెల్యేలను దక్కించుకోవాలి, కాపాడుకోవాలంటే ఏదో ఒకటి జనంలో తిరగాలి. దీంతో మొత్తం మీద 17 పార్లమెంటరీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిండు. ఆ ముక్కు ముఖం తెలియని వాళ్ళని ప్రకటించిండు. కొన్ని చోట్లనైతే అసలు వాడి పేరు, ఊరు పేరు కూడా తెలియదు. అట్లాంటి వాళ్ళని ప్రకటించి జనానికి వదిలిపెట్టిండు. ఇక ఈయనకు అంతంతో పైసలు కూడా ఉన్నాయి కాబట్టి 95,000 చెక్కు బీఫామ్తో పాటు ఇచ్చిండు, వాళ్ళు తీసుకొని వచ్చారు. చాలామంది అభ్యర్థులు ప్రచారం చేస్తలేరు అనేది ఇలా ఆంధ్రజ్యోతిలోనే వార్త వచ్చింది. ఒట్టిగానే ఆ పింక్ కలర్ బండ్లు పెట్టుకున్నారు, దానికి మైక్ పెట్టుకొని kcr అదని ఇంకేదో పాత పాటలు వేసుకుంటూ తిరుగుతున్నారు. అభ్యర్థులు ప్రచారానికి పోతున్నారు. ఇక్కడ నల్గొండ అభ్యర్థి కూడా కంచర్ల కృష్ణారెడ్డి అని ఒక ఆయనకి ఇచ్చారు. ఇప్పుడు ఆయన ముఖం ఎవరు గుర్తుపట్టారు? తీసుకుపోయి ఆయన బొమ్మను గడియారం సెంటర్లో వేస్తే, గోడకు అతికిస్తే ఈయన ఎవరు అంటే ఒక్కడు గుర్తుపట్టాడు. అటువంటి వానికి ఇచ్చారు. మరి ఎందుకైనా పోటీ చేస్తున్నారంటే పార్టీ బతుకున్నట్టు మనకు జనంలో ఉండాలి కాబట్టి ఆ పార్టీ ఆ గులాబీ బండ్లన్నీ తిరుగుతున్నాయి మైకులు వేసుకొని. ఇప్పుడు నాకు తెలిసిందంటే 4 రోజుల నుంచి కృష్ణారెడ్డి ప్రచారానికి పోతున్నాడు. ఎందుకంటే ఈయన ప్రచారానికి పోవాలంటే ఆయనకు 10 మంది ఉండాలి, ఆ 10 మందికి రోజువారీ ఖర్చులు భరించాలి. ఈ ఖర్చులు ఇప్పుడు గెలిచేది లేదు, సచ్చేది లేదు, ఖర్చులు దానికి ఎందుకు అనే కాడికి వచ్చింది. ఇంకొకటి కూడా తెలిసింది ఏంటంటే వీళ్ళు ఇక మనం ఈ బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం, బీఆర్ఎస్ ఓటు బ్యాంకు మొత్తం పక్క పార్టీల వైపు పోతున్నారు. ఏ పార్టీకి పోవాలో ఏమిటని ఎవరికి తోచిన కాడికి వాళ్ళు బేరసారాలు చేసుకుంటున్నారు. బీఆర్ఎస్కి ఎన్ని ఓట్లు పడతాయంటే ఏ స్థానంలో కూడా డిపాజిట్లు రావు. థర్డ్ ప్లేస్ అంటున్నారు. థర్డ్ ప్లేస్ అంటే ఏదో ఫస్ట్, సెకండ్, థర్డ్ అన్నట్టు కాదు. సెకండ్కు థర్డ్కు 100 ఉంటారు మధ్యన. ఆ స్థాయిలో ఉన్నది బీఆర్ఎస్ ఓటు బ్యాంకు. ఇప్పుడు నల్గొండ జిల్లాని చూసుకుంటే బీఆర్ఎస్కి ఎన్ని ఓట్లు వస్తాయంటే మొత్తం పార్లమెంటు నియోజకవర్గంలో కలిసి కూడా ఓ 40-50 వేలు ఓట్లు రావు. అది ఇలా ఉన్నటువంటి పరిస్థితి. ప్రచారం చేస్తలేరు బీఆర్ఎస్ అభ్యర్థులు, ఖర్చు పెడతలేరు, క్యాడర్ తోటి మాట్లాడతలేరు. ఒట్టిగానే పాటలు, పాత పాటలు, పాత బండ్లు వేసి మన అసెంబ్లీ ఎలక్షన్ నాటి బండ్లు వేసుకొని వాటి బండ్లకు పాటలు మైకులు పెట్టి తిప్పుతున్నారు తప్ప ఏమి లేదు. దీనివల్ల మేము బతుకున్నాం అని చెప్పుకోవడం తప్ప వాళ్ళు పోటీ చేస్తారనో ఇంకో పార్టీకి నష్టం చేస్తారనో తాము గెలుస్తామనో భ్రమలు ఎవరి వాళ్ళకు లేవు, ప్రజలకు లేవు. ఇదంతా ఒకటిదే హంబిక్.